ఎవరి యందు పౌరుషము, బుద్ధి, పరాక్రమము నీ ఐదోతనానికి కారణము ఉన్నాయో అటువంటి మహావీరుడికి ప్రత్యేక సత్కారం చెయ్యాలనుకుంటున్నావు, ఈ సీత అన్నారు. అనగానే ఆ ముత్యాలహారాన్ని హనుమకి అనుగ్రహించింది. ఆహా, అది కళ్ళకద్దుకుని మెళ్ళో వేసుకున్నారు. వేసుకుని స్వామి కూర్చున్నారు. రామచంద్రమూర్తికి పట్టాభిషేకం అయింది. రాముడు ప్రభువుగా పరిపాలన చేస్తున్నటువంటి కాలంలో ఎక్కడా పాపకార్యముల యందు అనురక్తి లేదు. స్త్రీలు వైధవ్యాన్ని పొందడం అన్న మాట లేదు. పిల్లలు వెళ్ళిపోయి పెద్దవాళ్ళు బ్రతికుండి పిల్లలకి ప్రేతకార్యం చేయడం అన్నది లేదు. దొంగతనాలు లేవు, నేరములు లేవు. ఎక్కడ చూసినా రామో రామో రామః, రాముడు రాముడు రాముడు, ఇది తప్ప ఇంకొకటి లేదు. వైదికమైనటువంటి ధర్మము అన్ని చోట్ల మూడు పువ్వులు ఆరు కాయలుగా పరిఢవిల్లింది. ఈ శ్రీరామాయణము ఆర్షము, సనాతనము, పరమ సత్యము. ఇది కేవలము కల్పితము కాదు. వాల్మీకి మహర్షి అందులో ఒక వ్యక్తి. ఉత్తరకాండలో లవకుశుల్ని పెంచిన వారు వాల్మీకి.